తన్నే బాగాలేక ఇప్పుడు నేల చాలా ఉండే మందం ఉండే.
నేలకు తగ్గింది
ఎన్ని పాసు
ఫస్ట్ పాస్ కారుతుండే, బాగాలేదని వచ్చినాము. ఇంకా పాస్ కారుతుంటే బాగా చేసినాము. కన్ను కూడా చూపు లేదంటివి.
వారానికి బాగైంది మయ్య, వారానికి బాగైంది.
మూడు వారాలు వచ్చి తీయాలకు బాగా అయిపోయింది.
ఏమిచ్చింది?
ఏమీ இல்லை, నిమ్మకాయ పండు గుచ్చి పెట్టినా పండు ఒక్కటి తప్పినాను అంతే, ఏమీ இல்லை, పండే నిమ్మకాయ పండే. ఇంకా మా కంటి చూపు లేదంటివి, కంటి చూపు మేకపాలు పోయమంటే పోస్తా వచ్చినాం. ఇంకా ఇప్పుడు బాగుంది. ఇప్పుడు నేలకే చాలా చీలకలు చీలకలు ఉండే, రక్తం పోయి మనకి ఆ కాయలాని ఏం కాయలని కూడా కనుక్కోలేకపోయినారమ్మా.
నేల కూడా తగ్గింది మయ్య,
ఇంకా చింతపండు పెడతాటి ఈ మధ్య తింటున్నాడు, చాలా తగ్గింది.
తగ్గింది.
నేలకే ఎంత ఉండే పతలాంగా అయింది. చిన్న వ్యాపారం కూడా దండిగా సంపాదించింది.
డబ్బులు వచ్చినాయి, మళ్ళీ పోతున్నాయి, వచ్చినాయి పోతున్నాయి.
బండి ఎక్కడ బండి?
అమ్మేసి రెచ్చగొట్టి అమ్ముకో అమ్మించుకోండి.
అమ్మేసి ఇచ్చారమ్మయ్య.
మళ్ళీ నేను ముక్కునేలకు మా బండి మాకి మన రెండు టిప్పులు కూడా తిప్పుకోలేకపోయినాను. తిప్పించే మన బండి మనకు. మా బండి వచ్చి వద్దాం వద్దాం అనుకుంటే
బండి ఎన్ని రెండు ట్రిప్పులు కానీ
రెండు టిప్పులు తిరిగినారు, రెండు రెండు టిప్పులు తిరిగారు, మళ్ళీ ఎన్నికి ఇచ్చినారు.
తిప్పలే అంతే, రెండు టిప్పులే.
మా బండి నీకు చెప్పిన మాట అన్నా, ఆ మాట నెక్కించుకోక నేను.
ఇప్పుడు మళ్ళీ అది చూడు మా మాకు ఇంకా వ్యాపారం చేస్తుంటే అది గొల్లది, అది ఇంకా అదే ఏమన్నా కంటిన్యూ ఏమన్నా చేపిస్తావా?
మీకు ఏం ఇప్పుడు నా దగ్గర మీకు మేలు ఉందా లేదా?
మేలుందిమ్మా, మేలుంది.
మేలుందంటే ఉందను, లేదు
నిన్న తలకిల్లందా, నిన్న తలకిందలైందా, ఎక్కువ ఊపిరి ఆడుకోకుండా కడుపు నొప్పి అంతా లేచి నిమ్మకాయలు అమ్మ పూటకాడ ఎప్పుడు ఉంటుందా? వాళ్ళ నాయన వచ్చినా కూడా అదే నిమ్మకాయ కొండని పోతాడు, నిమ్మకాయ కొండ పోతాడు, బండారు తాగే పోతాడు. ఏం అసడ్డం వచ్చినా నువ్వే చూసు. ఎన్ని ఆపదలు తప్పించినావా ఎప్పని, ఎన్నిసార్లు బండి బండి అమాసకు పుణ్యానికి జరుగుతానే ఉంది. పెద్ద పెద్దవి అన్నీ తప్పించుకుంటూ వస్తున్నావమ్మా నువ్వు. పెద్ద పెద్ద జరుగుతున్నాయి. ఏమంటే సామాన్లే నష్టం లెక్క నష్టం కానీ ఆ గాలల్లోనే చేస్తుంది.
లెక్క నష్టమైంది అమ్మయ్య. ఘాట్లలో బ్రేక్ ఫెయిల్ అయ్యకపోవడం.
అయితే కాపాడుకుంటూ
ఏం కాదు,
నిన్న మూడు కిలోమీటర్లు బ్రేక్ బ్రేక్ ఫెయిల్ అయింది అమ్మయ్య.
వస్తున్నావు.
మూడు కిలోమీటర్లు ఫెయిల్ అయిపోయింది బ్రేక్.
మళ్ళీ రెయ్యం పనులు కష్టపడుతున్నాడమ్మా.
రైట్ ఏం కాదు, బండికి యాప పెట్టుకొని పోతాను. ఏం ఆ యాప కొడుకు నీకు ఏం కాదు. బండికి మూడు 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 కిలోమీటర్ బ్రేక్ ఫెయిల్ అయినా కూడా డౌన్ డౌన్ అది డౌన్ అది డౌన్
జమ్మలమడుగు ఘాట్ అమ్మయ్య, పెద్ద ఘాట్ అది.
డౌన్లో ఆ ఘా ఆ ఘాట్లో ఫెయిల్ అయినా కూడా నీకేం కాకుండా తోలకపోయినా నీకేమన్నా అయిందా?
ఏం కాలేదు,
ఏం కాదు
ఆ ఘాట్ అయితే బండి చేతి దిక్కదు. ఆ ఘాట్లో ఫెయిల్ అయితే బండి దిక్కదు చేతికి. నీకు అంత తప్ప తెప్పించినా నేను.
తగ్గుతామ్మయ్య.
నువ్వు ఆ యాప కొనుక్కొని నీ పై గొగ్గురు పొడి కుడిసింది.
తప్పించానమ్మా.
ఆ బండి పోతాంటే నీ పై గొగ్గురు పొడి కుడిసింది. బండి ఉంటా పోతాను భయపడినావు.
అవును, అందుకే నలభై వేలు ఖర్చు పెట్టిందమ్మయ్య.
ఏం కానీ నీ బండి నేను ఉన్నంత వరకు బండి పది లాగట్టు కొట్టినా కూడా ఏమి కాదు, నువ్వు భయపడద్దు. నీ అంటే నేను ఉంటాను. నువ్వు బండి యాపా పెట్టుకుని పోతాను, నేను చూసుకుంటా. అటు యాపా అటు పెట్టుకుని పోతాను.
సరే అమ్మయ్య.
అది చెండ పువ్వాకు కస్తూరి గుళిగే వీటికి వచ్చి పోయినాక రక్తం పడింది. అది పిండుకున్నప్పటి నుంచి బాగుండను ఇప్పుడు.
అది నువ్వు డాక్టర్ బాగా బెడ్ పడతాను ముక్కుల్లో, ముక్కులో బెడ్ పడుతుండా. నేను పర నాకు దంచి ముక్కులో పెట్టుకో అని చెప్పినాను. ఏమి ఏ- ఏమాకు?
చెండ పువ్వు.
చెండుబాకు.
కస్తూరి గుళిగే, ఆ రెండు చెప్పింది బావ. దంచి పిండుకో ముక్కులకని. ఇప్పుడు బాగానే ఉండాలి.
బాగైందా?
బాగుంది.
అయితే మా డాక్టర్ మా క్యాన్సరు నేనా కాలేదు. డాక్టర్ దగ్గర పోయినావు, ఖర్చు పెట్టినావు.
పెట్టినాను.
పెట్టినాను, బాగా కాలేదు.
బాగా కాలేదు.
ఆ? ఎంత ఖర్చు బాగా కాలేదు. నేను పరనాకు చెండు ఆకు పిడియకుండా దంచి పిండుకో, అది బాగైతుంది అన్నాడు. ఇప్పుడు బాగైంది కదా?
బాగింది.
బాగైంటే బాగైంది, లేదంటే లేదు.
బాగైంది.
పదిహేను పైన అయింది.
పదిహేను ఇప్పుడు నిలబడింది.
నిలబడింది.
ఆ, నేను పుట్టక పాలు పోయింది అని చెప్పినాను. ఇది నాకు దోషం ఉంది, ఇట్లా పాలు వస్తే మీకు అవుతారన్నాను. ఇప్పుడు నిలబడింది.
నిలబడింది.
అయిందా లేదా?
నిలబడింది.
జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
నాలుగు నెలలు. లేదు, లేదు. జరిగింది.
నీకేం మాట జరిగింది?
ఆ, జరిగింది.
ఇది ముక్కు క్యాన్సర్ డాక్టర్ కాదు, ఇది బాగైంది.
బెస్ట్ అయిందమ్మా.
ఏం చెప్పినా జరిగింది. ఇప్పుడు నాకు మాట్లాడు, నీకేం కావాలి?
అయిందమ్మా.
క్యాన్సర్ బాగైంది సార్, దాన్ని పడింది. మీరు అడగలేకుండా మీరు పోవచ్చు. నన్ను పెట్టాలి.
పెడతాంలే.
మాల ఇచ్చినా కాబట్టి ఒప్పుకున్నాను.
సరే.
పెడతామా, నీ పేరే పెడతామా, మాకు సంతానం అయితే చాలు.
ఇచ్చాను. మా డేట్ వెనక ముందు అవుతుంది.
అవు.
డేట్ కరెక్ట్ ఆడింది నీకు?
లేదమ్మా.
ఆ, వెనక ముందు అవుతుంది డేట్ కరెక్ట్ ఆడింది నీకు లేదు.
లేదు.
నాకంటే వెనక ముందు.
అమ్మలే.
ఆ, నీకు ఉరులు చిక్కుతాయా?
దొరుకుతాయి, దొరుకుతాయి.
ఉరువు చాలా అప్పుడప్పుడు తా- నెలలో ఆ, పదహారు సార్లు తాగాల నెలలో.
రెండు రోజులకు ఒక రోజు.
ఖచ్చితంగా తాగాల. అప్పుడు డేట్ కరెక్ట్. ఆ నీళ్ళు కూడా పోగొట్టి ఇస్తాను. ఆ నీళ్ళు కూడా పోగొడతా. ఒక నిలబడి వారు పోయింది.
అవు.
సంత నిలబడి ఒక పోయింది.
అవు.
పోయిందా లేదా?
పోయిందమ్మా.
పోయిందంటే పోయిందను, లేదంటే లేదను.
పోయేదమ్మా, పోయింది.
వచ్చింది ఈ మాట నా సాగుడా ఈ మాట.
ఈ ప్రపంచంలో ఏం జరిగేదంతా నీకు తెలుసు.
ఆయన పద్ధతి వచ్చింది.
ఓ.
మళ్ళీ పద్ధతి నాకు
ఇది ఒకటే కాదు, ప్రపంచంలో ఏం జరుగుతుందో నీకు తెలుసు.
ఏ గన్నుకు తల్లి తల్లి నీకు తెలియంది ఏందుందమ్మయ్యా?
వాళ్ళ ఇంటికి పోయి వేయగలుగుతా చూసింటావు పని.
ఏ గన్నుకు తల్లి నీకు తెలియంది ఏందుందమ్మయ్యా?
తను ఉలువు చాలా ఇప్పుడు పోయి ఈ అమ్మకాయ అయిపోట అయిపోకాయ ఏమకొట్టాను.
సరేనమ్మా.
కాకొడతాడా కొడుకైనా?
పిల్లలు అవుతుంది ఏడేళ్ళు ఫ్రెండ్లే పిల్లలు లేకోక ఏడేండ్లు అయిందా? యాటికి పోయినా పిల్లలు అయ్యింది నాకు. ఈతకు వచ్చినాక ఎప్పుడు నిలబెట్టినాను.
ఏమిటి నీకు?
తాంబూలము బాణం తీసుకొచ్చి ఐదు మంది పిల్లలతోన ఇప్పించింటివే. ఇప్పించింటే ఇంకా అదే ముట్ట అట్టే నిలిచింది.
అమ్ముట నిలబడినా?
ఆ, నిలబడింది. ఎప్పుడు ఇచ్చినావు?
నా నిలబడిందా?
ఒక ఆమెను తోలుకొచ్చినావా? నాడు చేకు రాదామెకి మనిషి అంతా స్కానింగ్ ఎన్ని దుడ్లు వేలు వేలు పెట్టొచ్చిందవా.
ఇది ఇచ్చినాక త్వరగా చెప్తా.
తోలుకు వచ్చిందవా చాలా బాధపడి ఎడుతుంది.
ఓ పది రూపాయలు ఇచ్చి కానీ ఏమి ఓ పది రూపాయలు ఇచ్చి కానీ ఆ పిల్లల్ని నాలుగు తిరగండి.
సరేనా?
గురువు సార్ నేను చెప్పినట్టు చేయాల, నేను నీ మాట పెడతా.
సరే
లే బయట నువ్వు నువ్వు ఆ నాలుగు తిరగండి, చుట్టూ తిరిగి మిదలు పెట్టు. గురువు సారు పదహారు రోజులు తగలచ్చు, పదహైదు రోజులు తాగల, రెండు రోజులకు రోజు
సరే, రెండు రోజులకు ఒక రోజు, ఒక రోజు తప్ప నుంచి ఒక రోజు ఖచ్చితంగా తగాలి.
తాగల.
సరే అమ్మా.
ఈ అమ్మాయి ఏమనుకుంటే మీ ఊరు సంత జరుగుతుంది, ఉన్న సంత
మా ఊర్లో సంతకంత ఏం జరగదు, పక్కన యమ్నూరు మండలం.
ఎమ్మిగనూరు జరుగుతుంది, ఎమ్మిగనూరు జరుగుతుంది.
ఏమన్నా పోయా అంగడికాడికి పోయి కానీ ఇట్లా తిరుపంకంటే అడుక్కో. నువ్వు పక్క నువ్వు పక్క నువ్వు నువ్వు నువ్వేం చేస్తుంటే నువ్వు మొగలు అడుక్కోవాలా, నువ్వేం చేస్తుంటే అక్క తిరుపంకంటే నువ్వు ఈ అక్కలు అడుక్కోవాలా,
సరే సరే. ఇట్లా ఇట్లా కాదు.
ఆడవాళ్ళని
ఈ అమ్మ మొగలు అడుక్కోవాలా, ఈ అప్ప ఆడలు అడుకో.
మగవాళ్ళని ఆడుకోవాలా, ఆడవాళ్ళ దగ్గర ఆడవాళ్ళ దగ్గర ఆడుకోవాలా.
ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా తిరుపంకంటిని వాళ్ళు ఏమన్నా అన్నా కూడా తిరుపంకంటి బాగా అడుగు, తిరుపంకంటి వాళ్ళే తెలుసుకుంటారు.
అంతేలమ్మా. సరే అమ్మా.
సంతానం లేదు తిరుపగంటికి అక్క అని అడుగు, వాళ్ళు రూపాయి కానీ ఇప్పించుకో.
సరే. అడ
ఇలా
ఇంకా ఈ బాబుకి చెప్పు.
అట్లా
ఇట్లా అంటే చెప్పు.
అవునమ్మా.
ఇట్లా కట్టి ఇక్కడ
చూడు నాన్న ఇక్కడగా నాన్నగా ముత్తల
ఇట్లా కట్టి తిరుపంగ ముత్యాలు తిరుపాలు పెట్టాలి. ముత్యాలు తిరుపాలు
ముత్యాల తిరుపతి.
తిరుపంగం కట్టి కాబట్టి ముత్యాలు తిరుపాలు ఏనా
ఇంట్లో యా మెటికి ఎక్క సాతగా నవ్వుదావా దాన్ని నీ మీద.
మొత్తం బాడీ అంతా నొప్పి.
అదే ఓ పదకొండు రోజులు నాకు రోజు కూడా తిరుగు. ఆ పదకొండు రోజులు తొలిచాకు తలపకుండా కప్పు దంచి జయ హనుమాన్ నీకు ఏమన్నా జయ హనుమాన్ దిక్కో. బాగా అయినాక తొలిచాకు మాలు ఆ కూలి కట్టిన ఆంజనేయ స్వామి ఏనా నువ్వు పదకొండు రోజులు నా ఒక రోజు అన్ని కూడా తిరగల.
నాకు
తిరుగుతూ తిరుగుతూ తొలిచాకు తలప దంచి గుండె కప్పు దంచి జయ జయ హనుమాన్ దిక్కోలా
అదంతా మొత్తం ఏడన్నట్టు అంతా చేయను.
తిక్కో ఆ పని చేసుకో. ఇప్పుడు ఎందుకు కనుక్కొని చెప్తాను. నిజమే ముత్యాలు మాకపోతే చెప్పలేరు. ఇంత పబ్లిక్ ఏం చెప్తున్నా అంటే పొలాన్ చాటు అడిగితే పొలాన్ చాటు పలుకుతుంది ఏమని చెప్పా చెప్తుందా? నేనే ఏం చెప్తుంటే ఒక అర్ధ కేజీ చింతపండు తీసుకో, ఒక కాల కేజీ బెల్లం తీసుకో, ఒక పావు జీలకర్ర తీసుకో, అంతా బెల్లము చింతపండు జీలకర్ర ఉప్పు అన్ని దంచాయి బాగా ముద్ద కట్టు. అర్ధ కేజీ చింతపండు కట్టి దాన్ని తేను కూడా వెళ్ళా అంత దంచాల దిన పుల్ల పెట్టి లాలీపప్పు మాదిరి ఈ మాట వస్తుంది. మాట వచ్చినాక పోలేరమ్మ నేలకిలా పోలేరమ్మ
తాగలేను మళ్ళీ.
నువ్వు పోలేరమ్మ ఇక్కడే పోలేరమ్మ బ్రహ్మంగారి మఠం దగ్గర ఉంది. పోలేరమ్మ ఇక్కడ లేదు, బ్రహ్మంగారి మఠం దగ్గర ఉంది.
ఇప్పుడు కాదు మాట్లాడినప్పుడు.
తేనె తొలిచాకు చింతపండు బెల్లం నేను చెప్పిన గుర్తుందా? ఏం చెప్పు చెప్పు.
చింతపండు, తేనె, జీలకర్ర, ఉప్పు,
ఒకటి, రెండు, మూడు, ఉప్పు
బెల్లం.
బెల్లం.
అని అని దంచాల. దంచి ముద్ద కట్టి పెట్టుకో. దినం పుల్ల పెట్టి ఈ మాట వస్తుంది. ఈ కాలు రావాలంటే తొలిచాకు తాళపాకు దంచి జయ హనుమ జయ శ్రీరామ అని ఎరుపు దంచు తిక్కి. ఈ కాలు రావాలంటే కాయలు భూమిలో పగలగొట్టుకొని మూడో రోడ్లు
అవును అవును.
ఒక ఇంట్లో అంటే వాళ్ళు నిలబెట్టుకోలేక పనులని వాళ్ళు నిలబెట్టుకోలేక వాళ్ళు నిలిచి ఇక్కడ ఈడు కూడా కొంత టైం కొంచెం టైం ఉంది.
అవునండి మా
ఇదే ఊర్లోనే నడు ఊర్లో లక్ష పద్దెనిమిది గారితో ఛాలెంజ్ చేశాను. ఆ టైం కూడా వస్తుంది. లక్ష పద్దెనిమిది గారు టైం ఇచ్చినప్పుడు ప్రపంచమే కొట్టాలి ఉండాల. ప్రపంచమే
నువ్వేం చేస్తావులేమ్మా, చేస్తావు.
ఉంటా అమ్మయ్య, చేస్తావు.
చిన్నబాబు
గుండా దాని మీద కాట మీద పెట్టాలనుకో, అప్పుడు తూకం కనపడుతుంది. ఇప్పుడు అన్ని ఎత్తుకునే పోయినా తూకం కాదు అది.
లేదు అన్నిట్లో ఒకటని చెప్పే ఏం.
చెప్పు ఎట్లా
చెప్తావాడు లాస్ట్కి అలుపు వచ్చి ఇంక లాస్ట్ ఇటుకు వస్తావా అనేటప్పుడమ్మా నువ్వు వంకాతుకు రాలే అని లేపుతావంట. ఈ అమ్మ వచ్చి లేపింట అని చెప్పి పాయినట. పోతే నీ పుట్టినీళ్ళు ఉన్నాయట కదా మాడ రెండు ఊర్లు,
ఎగపల్లె భద్రాపురం నర్సంపల్లె
ఎగుపల్లె ఆ ఊర్లు చూసిపోదాం నాయనా, నేను నువ్వు నాకు మాట ఇచ్చేటట్టుంటే వస్తాను, లేకపోతే లేదా అంటే అంట. అంటే సరేలేమ్మా అని మాట ఇచ్చినాడంట.
ఏమని
ఆ ఊర్లో చూసి తోలుకొని పోతానులేమ్మా నిన్నే అని చెప్పి మాట ఇచ్చినాడంట. అంటే సరేలేమ్మా అన్న.
ఆ పట్టు కొంచెం పట్టు కింద అంటే నేను నచ్చలేనా అని నచ్చినా అంటే నువ్వు శాతమని నడుచు ఆటో ఎత్తుపోతాను అంటే నేను
చూసి అలాంటాడంటమ్మా.
పట్టు పనుకుంటే సిరి చెట్టు కింద ఏ పొలం చాలు రా అని ఎగపాల దావలో టెంక చెట్టు అవతల దావలో కూర్చున్నా రా అని పోయినా పోయినాకేమైంది ఏమైనా కూర్చున్నావని అంటే నేను నచ్చలేనా అని అంటే నువ్వు శాతమని నడుచు అటు నేను ఎత్తుపోతారా అన్న.
నేను ఎత్తుపోతా.
అంటే ఎగపల్లె నరసంపల్లె భద్రాపురం చూసుకొని పోదాం నేను పుట్టినది ఎగపల్లె భద్రాపురం నరసంపల్లె చూసుకొని పోదాము అని కానీ నువ్వు సేవ పెట్టుకోండి నేను ఇది సేవ పెట్టుకుంటే ఇది సేవ మాయమైంది
కనపడదు.
కనపడలేదు. ఇంకా మనం ఎత్తుకుని చెట్టే అందుకే పౌరుని ఊరికి కాదు.
ఇంకా అప్పుడు ఎత్తుకున్నాను.
అలా
అయినా కానీమ్మా అన్న చెప్పేటప్పుడు నేను కానీ వింటాను కదా, ఒకతురి నాకే అనిపిస్తుంది ఏం చెప్పింటే ఎప్పుడు ఏం చూపించింది అమ్మ ఎప్పు ఎట్లా నడిచినాడు అనిపిస్తుంది. పొగులు అనక రాత్రి అనక తిరిగి తిరిగి ఆడి వెనక గుడితా వెనక భూలేక ఓతురి ఎండకాలం ఉన్నప్పుడు నడిచిపోయినాడంటమ్మా. నడిచిపోయింటే అన్నం ఆకలి కొని ఎండకి చింతకాయలు తినుకుంటూ పోయినాడంట. బాగా బేదలు పెట్టుకున్నాయంట. బేదలు పెట్టుకొని కంపం పట్టిందంటమ్మా. మళ్ళీ ఆడ పక్కన నర్సలకోటలోనే ఆ ఊర్లోనూ వాళ్ళు అన్నం పెడుతుందంట. పెట్టారంట అన్నము. అన్నం పెడితే వాళ్ళు ఒక రాక ముందు పెట్టింటే మళ్ళీ ఇరవై నాలుగు గంటలు నేను ప్రదక్షిణ చేసి వచ్చాడంటమ్మ. మరి గుడికాడ వాళ్ళతో వింత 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 బాణ పెట్టించుకొని తిని కింద పడిన కొబ్బరి తిని చేసి వచ్చాడంటమ్మ.
కరెక్ట్.
అది అంటే అన్న నోటేమిటి వినాలంటే వాళ్ళకి ఎంత అదృష్టం ఉండాలి.
ఇంకా భీమి లేకుంటే కూడా కంది కాంతి కూడా పోయినారు.
ఓ అమ్మ
కంది కాంతి కూడా
అప్పుడు ఏం లేలేమ్మా, అడవి అది కదా, అడవి అసలు ఏం లేదు,
మీరు అడిగితే అక్కడ తెలుసుకుందాం. మీరు మీరు చిరుతలు దండి ఉన్నాయి చిరుతలు
దండిగా ఉన్నాయి చిరుతనక్కలు, ఏలే గుడ్లు, అడవి పందులు ఉన్నాయి.
ఉదాహరణ వేసాడంటమ్మ. గుర్తుగా చూపిస్తాడమ్మ. గుర్తుగా కాలుకుంది, గుర్తుంది.
అవును
పాము కాటేసిన నువ్వే కాటేసిన కానీ కాటేస్తేనే ఆల్రెడీ అప్పుడే ఈ పొలంలో పెట్టినావంట.
చెక్కలవంగం నిన్న ఎవరు పాము కొడితే చెక్క లవంగం ఎక్కడ నిన్న ఎవరన్నా కానీ పాము కొడితే చెక్క లవంగం తినండి.
ఇట్లా పుల్ల
చెక్క లవంగం దానికి ఇరడా చెక్క లవంగం ఎవరైనా చేసుకోవచ్చు. పాము కొడితే చెక్క లవంగం తినండి.
అన్ని తినాలి.
బండి
చెక్క లవంగం.
నాకు తెలిసిపోయింది.
అవునవును,
యా యాది పెట్టి పాము ఇరగడాని
నీకు తెలుసు కాబట్టి
నువ్వేనమ్మా వస్తేనే వరుమిచ్చేది ఏంటంటే అమ్మా.
ఎంత కష్టపడితే కొన్ని పరిస్థితులు పెడతాం మేము. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకు కూడా ఏ డబ్బులు తీసుకో మేము కొన్ని పరిస్థితులు పెట్టి తీసుకున్నాం మేము.
కరెక్ట్ అమ్మా. అన్ని పరిస్థితులు పెట్టే చేసేది, అందుకనే నేను అట్లా చేస్తాను.
అట్లా
ఇప్పుడు నువ్వు పెట్టేది కానీ మీ అక్క చెల్లెలుగా పెట్టింటారమ్మ పరీక్ష. ఈ పరీక్ష ఇప్పుడు నువ్వు కాలు గెజ్జి కట్టినట్ల నీ గురువు గెజ్జి కట్టినట్ల మీ అక్క చెల్లెళ్ళకి కానీ గుర్రాలు ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళు ఆడొచ్చు కదా చేతిలో చేయగలిపి. వాళ్ళు ఆడడం లేదంటే వాళ్ళు కానీ పరీక్షలు పెట్టి అప్పుడు చిక్కడు గెలిచిన దానికి ఇప్పుడు వాళ్ళ గుర్రాలు ఎదవాడి పారిపోతున్నాయి. వీటికి వస్తేనే వీటికి వస్తేనే ఎదవాడి పారిపోతున్నాయి.
ఎవరు ఆడలేరు ఏమంత కాదు లే ఈసారి ఆడుతా, ఈసారి ఆడుతాను
ఓ మళ్ళమ్మా ఎవంత కాదు దగ్గర రాలేక ఈ ఆడున్న వాళ్ళకి నువ్వు ఎంత అదృష్టం ఉందమ్మా నిన్న మాత్రము.
అంటే ఏడ చేసాను
ఆడ ఆ గుండెని చేతిలో తోరు మొక్కినారో కసాకు మొచ్చి మొక్కినట్లే వాళ్ళు.
అది జరిగింది, ఏడ జరగలేదు. అవును.
తట్టుకోలేకపోతున్నారు. దానివల్ల మేము అడగడానికి స్వామి మీ దగ్గరకు వచ్చినాం స్వామి. కింద ఉన్నాడు, తట్టుకోలేకపోతున్నాడు స్వామి.
చదువుకో.
దానికే నాకు ఆపరేషన్ వద్దు, నన్ను అంతా అమ్ముతకపోతానని వచ్చాను.
అట్లా ఆ దారికి నీళ్ళు కాకుండా బయట ఇట్లా బయటకు వస్తాను నీళ్ళు ఇట్లా లోన్ పోలే, ఇట్లా బయట బయటకు వస్తాను ఇట్లా,
లోను పోలే, బయటకు వస్తుంది.
అది బ్లాక్ అయింది.
బ్లాక్ అయ్యింది. నీవే చూసుకున్నా. ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి కండ్ల.
ఏం చేస్తామంటే ఇల్లు వస్తాం కదా, అని ఏం చేస్తామంటే తొలి చాకు తలపా దంచి దేహాన్ని అని సౌండ్ అంటే ఇట్లా ఇట్లా పట్టించుకో.
ఇల్లు వస్తాయి.
తొలి చాకు తలపాకు ఈ నీళ్ళు కాకుండా పోతే గంగమ్మ బా శివునికి అభిషేకం అన్నా గంగమ్మకైనా బాణం పెడతాం. శివునికి అభిషేకం అన్నా శివునికి శివునికి అభిషేకం అన్నా గంగమ్మ బాణం పెడతాం అనుకో
శివునికి
గంగమ్మకు బాణము, శివునికి అభిషేకం అనుకో, రెండు.
అనుకో. ఎవరు బిల్లిపిత్రాకు తొలిచాకు ఓం నమ శివ దంచు, ఓం నమ శివ అంటే
బిల్పత్ర.
ఇదంతా అంటించుకో.
ఆ శివుడు ఆ నీళ్ళు కాకుండా చేస్తాడు.
సరే.
స్వామి, అది కిడ్నీ ఫిల్టర్ చేసేకి కర్నూలుకి సంవత్సరం అయింది తిప్పబట్టి. అన్న చెప్పింటే ఇంకా ఇటుకు పోయిరా.
రైటేనా? ఈ కిడ్నీలో నీరు ఎక్కినాయి,
అవును స్వామి, కరెక్ట్.
ఈ కిడ్నీ నీరు ఎక్కినాయి ఇవి.
సంవత్సరం అయింది స్వామి.
నా ఒంటి కప్పడము
అవును, ఒంటి
మాయత పిలుసు ఆడ తిక్కి వల్లి కట్టండి,
సరే స్వామి,
తిక్కిట్లా ఇటు బాగా కట్టండి. ఆ నెమ్ము అంతా గడ్డకు వస్తుంది.
సరే స్వామి.
బాగా అయినాక ఆంజనేయ స్వామి టువాలండి
ఆంజనేయ స్వామి టవాలా.
ఒకటి ఈ ఈ నడుము బాగైనాక ఇది గుర్తుపెట్టుకో.
సరే స్వామి, ఇస్తాను.
కానీ మిమ్మల్ని చెప్పి గుర్తుపెట్టినా
ఇదంతా తెలుసుకోవాలనేసి ఎల్
వీళ్ళందరూ
ఓం నమ శివాయ అని మళ్ళీ ముంచాలి
సరే స్వామి, ఓం నమః శివాయ. మల్లెపూలు.
ముంచాల ఆయాస పోతుంది.
సరే స్వామి, చూస్ సరే స్వామి.
ఓం మళ్ళీ బాగా శివుడికి కాలు కేజీ మల్లెపూలు ఇలా ఇది పూలు ఇలా బాగా కాలు కేజీ పూలు
సరే స్వామి.
చెప్తే నేను తలసిపోయింటే బోర్ అయిపోయింది, నీళ్ళు పడినాయి. ఇంత ముందుగానే వచ్చేసి పడినా.
నీళ్ళు పడినాయా? ఏం నీళ్ళు పడినాయి? ఏం కాదు. సూతి ఒంటికి లాగా అంత ఎడగంగమ్మ దగ్గర పోయి నిద్ర చేసి ఓ ప ఆ నీళ్ళు మునుగు ముందు ఎడగంగమ్మ పోయి దానికి ముద్ద చేయి, ఏది
మట్టి ముద్ద,
మట్టి మట్టి
ముద్ద చేయి, బాగా ముద్ద చేయి గంగమ్మ. గంగమ్మని అడ్డుపడి పెట్టించా,
మట్టి ముద్ద చేసి అడ్డబొట్టి అట్ట పెట్టు.
అడ్డం పట్టి
అడ్డుపడి పెట్టి ఆడ కాయ కొట్టి ఆ కాయ కొట్టి గంగమ్మకి అవి తల్లి గంగమ్మ తల్లి అట్లా అట్లా తొమ్మిది సార్లు అట్లా ఒక ఐదు వారాలు చేయి, ఐదు వారాలు అదే ఆరు వారం చేయాల.
ఐదు వారాలు ఆదివారం.
మన బాగా అయితే తల్లి అట్లే ముద్ద చేసి అప్పుడు నువ్వు ఏమని చేయాలి, బాగా పెద్ద ముద్ద చేయాల గంగమ్మని దానికి ముద్ద ఇంత చేయాల ముద్ద చేసి ముద్ద బురదతోనే అటుపడి పెట్టి దండేసి నిమ్మకాయల దండ అన్నీ వేసేదే ఆడ ఏడ కొట్టబడుతుంది నీకు బాగైనాక.
అవునవును, కరెక్ట్. బాగైనా
బాగా అయినా సార్.
బాగా అయినాక ఆ ముద్ద అదే ఎట్లా నువ్వు ఆడ చేసిన ఆడే చేయాలి మళ్ళా దానికి పైన బాగా ముద్ద చేసి బా ఇట్లా బాగా ఇట్లా బండబాడ చేసేది బండ అటు నిలబెట్టేది అటు చేయి.
చేయాలి
తల్లి గంగమ్మ తల్లి నాకు ఒంటి బాగా వస్తే నీకు
చేస్తాం.
నీకు ఎప్పుడు బాగా అయితే ఒక పొట్టిడుసు
సరే,
అంతే, బాగా
బాగా అయితే పొట్టిడుసు అన్నీ అన్నం పెట్టాల.
బాగా పెడతాం.
అంటే ఆ శివుడు గుడికి తొమ్మిది సోమవారాలు ఓం నమః శివాయ సోగొట్టమని. ఆ సోయిని కావాలంటే శివుడు శంకిస్తాడు. ఈ సోయిని కొత్త శంకిస్తాడు.
శివునికి శంఖం ఇస్తాను.
నువ్వు తొమ్మిది సోమవారాలు ఓం నమ శివాయ కల్ప సోగొట్టరా. ఎదికే నమ్మకమేనా?
అంటే ఇక్కడికి వచ్చిపోయారు అయినారు. ఇక్కడికి వచ్చిపోయినాక మా అత్త మళ్ళీ వచ్చి ఒడిబియ్యం కట్టించిపోయింది.
పిల్లలు అయినారా?
అయినారు, ఇద్దరు కొడుకులే.
మా ఆయన పేరు చెప్పి ఆకులు తీసుకో, మా ఆయన పేరు తొలిచా పిక్కో, దంచి ఉంటే కప్పుడు పోయి ఏ జయహాను అని తిప్పుకో,
తలకి
తిరిగి లేకుండా పోతుంది. ఏనా
అంతేనా?
ఎన్ని రోజులు చేయాలి?
అటు ఇరవై రోజులు చేయి.
ఇరవై ఒక్క రోజు. ప్రతిరోజు
బాగా అయినాక మా ఆయనకు ఆపోజిట్ కట్టిలా.
కట్టిస్తాం.
ఇప్పుడు మా నేను బాగా మా ఆయన బాగా చేస్తాను, నేను కాదు. ఏనా నేను చెప్పేవారికే బరువు నెత్తి పెడతా అన్నా అంట.
అవును అవును అవును. ఏమో ఎవరిది ఎలా అడిగి పోయి
ప్రతిరోజు ఇట్లా తులసాకు
కొబ్బరి నూనె దంచి వేసుకో, నూనె నూనె మళ్ళీ నూనె నూనె అటు వండించుకో
నూనె వేసుకుంటే పట్టించుకుంటాం.
అట్లా.
అట్లా కసాపురంకి పోయి మా
ఒకరు నిద్ర చేసి మంగళవారం నాకు నిద్ర చేయి చేసి ఆయన ఆయన గుళ్ళో ఆకులు కింద పడిన ఆకులు నువ్వు పంచేటప్పుడు అవి ఎరకొచ్చుకో.
కింద పడిపోయిన ఆకలి
కింద అవును పడతాయి.
పంచదార కింద పడిపోయింది ఇప్పుడు బా బాలవని ఆకు తీసుకోవద్దు, ఆకు బాలవని ఆకు తీసుకోవద్దు, ఏళ్ళు ఆకు తీసుకో.
కింద పడిపోయిన ఆకలి తీసుకో.
సరే, తమలపాకు
తమలపాకు.
ఆ గుళ్ళో పంచుతారా ఆ పంచదార కింద పడిపోయిన ఆకులు ఆ ఆకు ఆ ఆకు తీసుకోండి.
అమ్మేస్తాం కసాపురం.
కింద పడిపోయినా
ఆ ఆకులు ఎంత పవర్ మీకు తెలుస్తుంది, కింద పడి ఆకు ఎంత పవర్ తెలుస్తుంది మీకు. ఏనా
అవునులేమ్మా.
ఇప్పుడు స్వామి ఆ పూజ కట్టించి
తీసుకోవాలా అన్నీ పదకొండు ఆకు దంచే ఆకులు తొలిచాకు గుళ్ళు ఇప్పించుకో, తొలిచాకు పత్తి ఇస్తారు అంత దంచి కొబ్బరి నూనెకి జయ హనుమాన్ అంటే.
ఇది
ఉంది మా గంగమ్మ గుడి.
ఆడేను ఆ కోనెట్లో కానీ ఒక బొమ్మ పెట్టి ఏటి గంగమ్మని ఆ కోనెట్లోనే
అవునా?
కోనేరు లేదమ్మా.
ఒక బండ పెట్టి ఏటి గంగమ్మని అది నిమ్మకాయ పెట్టి
అవును అవునులే, బండ పెట్టి ఆడే నీళ్ళ కాడ.
ఆ నీళ్ళు కాయ కొట్టి గంగమ్మని పసుపు కుంకుమ పెట్టి ఆ నీళ్ళు తల్లి గంగమ్మ తల్లి అని అటు నిమ్మకాయ తినాల. అదే ఆ నిమ్మకాయ తినా అది బాగా జరిగితే తల్లి గంగమ్మ తల్లి నీకు ఎక్కడైనా కానీ గంగమ్మ ఏటి గంగమ్మ దగ్గర గంగమ్మ దగ్గర ఏడ కొట్టుకున్నాను అనుకో
అవునులే, ఆ నీళ్ళు తాగి బాగైనాక
అట్లా ఏ పోతున్నా బావా కూర్చోబెట్టా
మంచిది తల్లి, అన్ని బాగా లేదు బాగైంది కాబట్టి మాకు బాగా అవుతుందని వీళ్ళు ఆశతో ఇటుకు వచ్చినారు ఇటుకు వచ్చినారు.
మేము రోజు చూస్తా ఉంటామ్మా ఫోన్లో. హాస్పిటల్లో పరిచయం మా వీళ్ళు మాకు. వీళ్ళు చెప్పినారు మాకు అక్కడ పోయిన వల్ల బాగా అయ్యింది అనేసి అంటే వీళ్ళు మాట వినేసి మేము వచ్చినాము.
చెప్పినాక మరి
ఇది చూస్తాను కదా
చూసినామ్మా, పొద్దుటి నుంచి చూస్తానే ఉన్నాము.
చూస్తాం, చూస్తాను,
పొద్దుటి నుంచి చూస్తానే ఉండాము రోజు అలా చూసాము.
తీసుకొని వచ్చినారు.
అవునమ్మా.
తెలియదు
పెడతాను.
ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను.
లేదులమ్మా, నీ పేరే పెడతాను.
ఓ పారి కొత్తలో నిలబడి పారిపోయింది, సంతానం నిలబడి పారిపోయింది,
ఉన్నా పోయి
కొడుకు చనిపోయాడు.
పోయింది పోయిందంటే పోయిందన్ను, లేదంటే లేదన్ను.
పోయేదాం
మళ్ళీ నీకు పద్ధతి వచ్చింది, మళ్ళీ పద్ధతి నాకు ఎట్టకొత్తు.
ఉన్నావా?
ఇదమ్మా నీకు తెలుసు, ఇది ఎక్కువ కట్టలు
నీకు అన్నీ
వాళ్ళు వచ్చినారు కాబట్టి నీ అరుగు
చేసినారు కాబట్టి తెలుసు నీకు.
తెలుసేమో.
ఎక్కినారు, వాళ్ళ గుణాలన్నీ కనిపెడతావు.
నీకు కనుక్కొని చెప్తావు.
ఏ పెద్ద పెద్ద పిల్లలు అవుతుంది.
నెల నెలకి అవుతుంది.
ఆ నెలలు అవుతాను ఓ రోజు రెండు
మూడు నెలలకు ఒకసారి, రెండు రోజులు వెనకన్నా అవుతాను, రెండు రోజులు
లేదు
ముందన్న అవుతుంది.
ముందరన్నా అవుతాను.
మళ్ళీ వెనక ముందుగా ఆ డేట్కి బొప్పకేసినారు.
దొరుకుతుంది.
ప్రతి తల్లి
బొప్పాయికాయ డేట్ అయ్యే ముందు
కాదు ముందు ముందు నుంచి ఇప్పుడు కాయ మార్చుకొని ఇప్పుడు మీ ఊళ్ళో సంత ఉందా కదా
ఎమ్నూరులో.
ఎమ్నూరులో నువ్వు ఆడ ఎమ్నూరులోనే చెరపక్క పట్టుకొని అన్న తిరుపకంటే అక్క అక్కాను అల్లు కావాలంటే కాను మేమంటే మమ్మీ అన్న అల్లు పుట్టాలని ఇట్లా అనుకో అట్లా ఉంది సాగుతుంది.
ఓన్లేమ్మా, అది ఉంటుంది, అది ఉంది కాబట్టి నువ్వు చెప్తున్నావు.
అమ్మ అల్లుడు పుట్టాలా అని వాళ్ళు చేస్తాను చేస్తాను.
ఇప్పుడు పోయి కాయ కాయ ఈ అప్ప కాయ అత్త కొట్టాల, అత్త కాయ నువ్వు కొట్టాల. పోమని ఏమైనా అన్ని చుట్టుకున్నా ఇప్పుడు అన్ని అట్టి. జయ హనుమ, జయ శ్రీరామ్, జయ హనుమ, జయ శ్రీరామ్, జయ హనుమ, జయ శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జయ శ్రీరామ్. నీకు ఇట్లాంటి నీకు ఎట్ట కనపడుతుందా?
బాగుంది.
ఇట్లాంటి నీకు ఎట్ట కనపడుతుంది? నీకు ఎట్ట కనపడుతుంది?
అన్నప్పుడు
ఈ కాళ్ళలో గ్రహ జరుగుతుందా? ఈ గ్రహ అనేది జయ హనుమ జయ శ్రీరామ్ అంటే దీన్ని పోకూడదు. ఇట్లా కడే తీసేస్తున్నా.
రైట్.
ఈ కాళ్ళు చేరుకునేది జై ఈ వాపులు వస్తాయి. ఈ కాలు వా
వాపులు వచ్చి నొప్పులు. ఉందా? ఉందంటే ఉందా?
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. నువ్వు చెప్పండి.
బాగా చూడుసినానా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఎక్కడ పోతుంది?
పోతుంది.
ఎటు పోతుంది? ఎట్లా
బాగు జరుగుతున్నాయి జుబు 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 అని.
లోపల ఉండేదంతా బయటకు ఇట్లా నువ్వు చేయన్నప్పుడు ఇట్లా బయటకు అంతా పోతుంటుంది.
ఆ వాసిండేటివి అన్ని పోతుంటాయమ్మా.
నీకు పోయిన కనుస్తుంది? ఇట్లా ఎట్లా కనుస్తుంది?
అన్నప్పుడల్లా ఇట్లా దుంకుతున్నాయి ఇట్లా.
ఇట్లా అంటే లోపల ఉంటే బయటకు
అలా జరుగుతుందా? ఈ గ్రహ సవరణం అనేది బయటికి గుంజేస్తున్నా. జై జై శ్రీరామ్ అన్నప్పుడు, జై హనుమాన్ అన్నప్పుడు ఇట్లా
బయటకు వచ్చేస్తుంది.
పూల వాసన వస్తుందా? మళ్ళీ పూల వాసన రెండు రెండు వాడు పూలు చక్కెర చెప్పేసి.